దీన్నే సనాతన ధర్మం అంటాం మనం.
ఇదే సనాతన ధర్మ, ఇదే హిందూ ధర్మ.
మీ పాదపూజ కార్యక్రమానికి మహిళలు అందరి దగ్గరికి స్వామీజీలు మీ దగ్గరికి వస్తారు. ఎవ్వరు కూడా లేవద్దు.
యా ಹೆಣ್ಮಗಳು ಬಿ ಅಲ್ಲಿ ಜಾಗ ಜರಗಲ್ದಂಗ ನಿಮ್ ತನ ಬರ್ತಾರೆ. ಇನ್ನ ನಿಮ್ಗೆಲ್ಲ ಸೀರೆಗಳು ಬರ್ತವೆ, ಯಾರು ಹೇಳ್ಬೇಡ್ರಿ ಎಲ್ಲ.
అమ్మ ఒడిలో బిడ్డలాటాడుకున్నట్టు ఒక తోట పువ్వులై ఒక
నేను నీకోసం కనిపిస్తున్నా.
కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యే.
సమావేశానికి వచ్చినటువంటి యొక్క వారందరితో కూడా మనవి.
Side, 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 side.
విశ్వ హిందూ పరిషత్లో ఒక భాగమైనటువంటి సామాజిక సమరత ఈరోజు కంగ్టిలో ఏ జాతి అయితే ఇన్నాళ్ళుగా వెలివేయబడ్డదో, ఏ ఊరికి వెళ్ళినా దళితవాడ ఊరు బయటనే ఉంటుంది. తండాల రూపంలో లంబాడాలు జీవిస్తే తప్ప గ్రామాలు నివసించే పరిస్థితి లేదు. అంటే ఇన్ని సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈనాటికి కూడా దళిత జాతి కానీ లంబాడా జాతి కానీ ఊరికి విశేషినట్టుగా ఉండి అవమానపడుతున్న సందర్భంలో మనుషులందరూ సమానమైనటువంటి, కులాలు లేని, మతాలు లేని, మనుషులందరూ సమానంగా ఉండాలన్నటువంటి భావన ఏదైతే ఉందో అది అమలు కావట్లేదు. కాబట్టి ఈ సామాజిక సమరత ఈరోజు వెలివేయబడ్డ జాతి ఆడబిడ్డల్ని, వాళ్ళు లంబాడ ఆడబిడ్డలు కావచ్చు, దళిత ఆడబిడ్డల్ని, ఇలా స్వామీజీలు మాతో సహా ఇలా పాదపూజ నిర్వహించడం జరిగింది. ఈ పాదపూజ ఆ జాతిలో ఒక విశ్వాసాన్ని, ఒక గౌరవాన్ని పెంచుతుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. చాలా కాలం నిజామాబాద్ జిల్లాలో ఇలాంటి ప్రాంతాల్లో రెండు రెండు క్లాసుల సిస్టమ్ ఉండే.
వాళ్ళ గ్లాసు వాళ్ళే చాయ్ తాగాలి, వాళ్ళ గ్లాసులు తీసుకుపోయి ఒక దాచుకోవాలి, మళ్ళీ హోటల్కి వస్తే మళ్ళీ అదే గ్లాసులో చాయ్ తాగేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉండే. చిన్నప్పుడు ముట్టుకుంటే, దళితులు ముట్టుకుంటే పసుపు నీళ్ళు చల్లుకునేటువంటి దుష్ట సాంప్రదాయాలు కూడా ఉండే. ఇవాళ పట్టణాలు లాంటి ప్రాంతాలలో, అపార్ట్మెంట్లలో ఉంటున్నప్పుడు, కాలనీలలో ఉంటున్నప్పుడు ఈ కులతత్వం కనపడకపోవచ్చు, కానీ ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం ఇంకా కుట్రచన కనబడతా ఉంది. ఇది రూపుమాపడానికి చేసేటువంటి ఈ ప్రయత్నం ఇది సజావుగా సాగాలని, మరింత గొప్పగా సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసినటువంటి వ్యక్తి మా ధనంజయ గారు. మా ధనంజయ గారు ఒక మంచి గౌరవాన్ని కలిగించాలని నేను భావిస్తా ఉన్నాం. ఈరోజు నేను కూడా ఈ దళిత మహిళల, నా లంబాడి తల్లి